హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి మెంతం కూర వడలండి. పిల్లలు మెంతం కూర చేదుగా ఉంటుందని చెప్పి తినరు కదా, కానీ అది ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే మనం ఇలా చేసి పెట్టామంటే హ్యాపీగా తింటారు, చేదు అనేది ఉండదు, కొంచెం వెరైటీగా ఉంటుంది. ఇంకా డీప్ ఫ్రై చేసిన ఐటమ్స్ అయితే పిల్లలకు పెద్దలకు అందరికి ఇష్టమే కదా. ఒకవేళ మీకు నచ్చినట్లయితే మీ పిల్లల కోసం ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు: మెంతం కూర, బియ్యం పిండి, శనగపిండి, పచ్చిమిరపకాయలు, నూనె, అల్లం ఎల్లిగడ్డ, కొత్తిమీర, ఉల్లిగడ్డ, కారం, పసుపు, ఉప్పు. మనమైతే ముందుగా మెంతం కూరను అంతా నీట్గా సన్నగా కట్ చేసుకొని వాష్ మంచిగా చేసేసుకొని దాన్ని గట్టిగా వాటర్లోకించి తీసేసి ఒక గిన్నెలో వేసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కొంచెం అల్లం ఎల్లిగడ్డ, కొంచెం పసుపు, తగినంత కారము, పచ్చిమిరపకాయలు వేసుకున్నాము చూసి వేసుకోండి, కొంచెం ఉప్పు, శనగపిండి, కొంచెం అంతా బియ్యం పిండి, కొంచెం క్రిస్పీనెస్ వస్తాయి కాబట్టి కొంచెం బియ్యం పిండి వేసి కంత మంచిగా కలిపేసుకుందాము. చూసి, ఎందుకంటే మెంతం కూర కడిగింది కదా, తడి ఉంటుంది, చూసి అవసరం పడితే కొంచెం వాటర్ అట్లా జీలకరించుకుంటూ మన గట్టిగా మన ఉల్లిగడ్డ పకోడీ తడుపుకుంటాం చూడండి, సేమ్ అదే టైప్లో తడుపుకోవాలి. కొంచెం వాటర్ ఎక్కువ ఎక్కువ పట్టవు, కొంచెం మాత్రమే పడతాయి. చూసి కలిపేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. చూడండి ఇట్లయితే సరిపోతుంది. ఈ టైప్లో కలిపేసుకోవాలి. పక్కకు పెట్టేసుకొని మనం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకుందాము. కడాయి బాగా వేడైన తర్వాత ట్రీపెక్స్ మనం ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ఇట్లా వడలు లెక్క వేసుకోవాలి, చిన్న చిన్నగా. మామూలుగా ఇలా చూస్తున్నారు కదా వీడియోలో చూసినట్టు వేసుకొని సిమ్లోనే పెట్టుకోవాలండి. కొంచెం లోపల నుంచి కాలాలి, మెంతం కూర కదా. ఒకసారి అయితే టర్న్ చేసుకుందాము. సిమ్లో పెడితే కొంచెం క్రిస్పీనెస్ కూడా వస్తాయి. మంచిగా మనము ఇంకా వీటిని ఎర్రగా అయ్యే వరకు కాల్చుకోవాలి. చూడండి దగ్గరనైతే పడుతున్నాయి కాలడానికి.
ఇట్లయితే సరిపోతాయి, తీసేసుకుందాము. మళ్ళీ ఒకసారి వేసుకుందాము. మళ్ళీ ఒక్కసారి తిప్పేసుకుందాము. చూడండి, ఒకసారి ఆయిల్ వేడయిందంటే తొందరగా అయిపోతాయి. ఇట్లా మీకు ఎన్ని కావాలనో అన్నీ రెడీ చేసేసుకోండి. చూడండి, వేడి వేడి మేతి వడలు రెడీ అయిపోయాయి. ఎలా ఉన్నాయి? చూస్తే బాగా అనిపిస్తున్నాయి కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకు, మీ పెద్దవాళ్ళకి ఎవరికైనా మెంతం కూర ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా చేసి పెడితే హ్యాపీగా తింటారు. ఓకే, మరి నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.